పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ నిర్మాణంలో భారీ ఎత్తున అవినీతి జరిగిందని గతంలో ప్రతిపక్ష పార్టీల ఆరోపణ. మినీ ట్యాంక్ బండ్ నిర్మాణంలో వచ్చిన అవినీతి ఆరోపణలపై జిల్లా కలెక్టర్ స్పందించి నిజాలను నిగ్గు తేల్చాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
పెద్దపల్లి పట్టణానికి ప్రధాన నీటి వనరు ఎల్లమ్మ గుండమ్మ చెరువు. ఎల్లమ్మ గుండమ్మ చెరువు మినీ ట్యాంక్ బండ్గా అభివృద్ధి చెందాలనేది పట్టణ ప్రజల కల. పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ అభివృద్ధికి 2016లో అడుగులు పడ్డాయి. ఎల్లమ్మ గుండమ్మ చెరువు ప్రస్తుతం మినీ ట్యాంక్ బండ్గా రూపాంతరం చెందింది. అక్కడి వరకు బాగానే ఉన్న మినీ ట్యాంక్ బండ్ నిర్మాణ పనుల్లో భారీ ఎత్తున అవినీతి జరిగిందనే అపవాదు మచ్చగా మిగిలిపోయింది. పెద్దపల్లి పట్టణ శివార్లోని ఎల్లమ్మ గుండమ్మ చెరువును మినీ ట్యాంక్ బండ్గా అభివృద్ధి చేయాలని 2016లో మిషన్ కాకతీయ మన ఊరు మన చెరువు ఫేజ్ 2లో 5 కోట్ల 75 లక్షల రూపాయలతో అంచనాలు తయారు చేశారు. 3 కోట్ల 93 లక్షల రూపాయల అగ్రిమెంట్తో పనులు ప్రారంభించారు. 5 కోట్ల 75 లక్షల రూపాయల అంచనాలతో ప్రారంభమైన పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ నిర్మాణ వ్యయం క్రమంగా పెరుగుతూనే వచ్చింది. మిషన్ కాకతీయ మన ఊరు మన చెరువు నిధులతో పాటు టీఎఫ్ఐడిసి మున్సిపల్ జనరల్ ఫండ్, పట్టణ ప్రగతి నిధులు సైతం పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ నిర్మాణం కోసం కేటాయించారు. సుమారు 7 కోట్ల టీఎఫ్ఐడిసి నిధులతో కట్ట అభివృద్ధిలో భాగంగా retaining wall, gutters wall, gravel filling, tar road, pathway, steel railing, deep holes, water drains, riprap తదితర పనులు నిర్వహించారు. అలాగే మున్సిపల్ జనరల్ ఫండ్, పట్టణ ప్రగతి నిధులతో గ్రీనరీ, లైటింగ్, ఓపెన్ జిమ్, పిల్లల ప్లే ఎక్విప్మెంట్స్, బోటింగ్ తదితర వసతులు కల్పించారు. అయితే మినీ ట్యాంక్ బండ్ కోసం మున్సిపల్ సాధారణ నిధులు, పట్టణ ప్రగతి నిధులు కేటాయించడం అప్పట్లో వివాదాస్పదంగా మారింది. ట్యాంక్ బండ్ నిర్మాణంలో అవినీతి జరుగుతుందని అప్పటి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి కాంట్రాక్టర్ అవతారమెత్తి ప్రజాధనాన్ని దోచుకుంటున్నాడని అప్పట్లో పలు పార్టీల నాయకులు ఆరోపించారు. దాసరి మనోహర్ రెడ్డి తనకు అవసరం ఉన్నప్పుడు నిధులు కేటాయిస్తూ పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ను ఏటీఎంలా వాడుకుంటున్నాడని పలువురు విమర్శించేవారు. అలాగే కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు మున్సిపల్ కౌన్సిలర్లు మినీ ట్యాంక్ బండ్ నిర్మాణంలో జరుగుతున్న అవినీతిపై అనేక సార్లు నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. మున్సిపల్ జనరల్ ఫండ్, పట్టణ ప్రగతి నిధులను మినీ ట్యాంక్ బండ్ నిర్మాణం కోసం కేటాయించడాన్ని వ్యతిరేకించారు. ఈ విషయంపై పలుమార్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. డీసెడ్ నోటీసులు సైతం అందజేశారు. పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ నిర్మాణంలో జరిగిన అవినీతి ఆరోపణ గత పాలకులపై మాయని మచ్చగా మారింది. జిల్లా కలెక్టర్ స్పందించి పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ నిర్మాణంలో జరిగిన అవినీతి ఆరోపణలపై విచారణ జరిపించి నిజాలను నిగ్గు తేల్చాలని పలువురు కోరుతున్నారు.